హాయ్ హలో అందరికీ. ఈరోజైతే గణపతిని నిమజ్జన కార్యక్రమం అనమాట. మంచి జోష్ మీద అందరూ చూడండి, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ కూడా మంచిగా రెడీ అయ్యారు. రంగులు అన్నీ పూసుకొని గణపతిని నిమజ్జనానికైతే అన్ని ట్రాక్టర్ అంతా రెడీ చేశారు. లడ్డు ఏలంపాట అయిపోయాక చూసారు కదా, అందరు కూడా ఎంత జోష్ మీద ఉన్నారో. చిన్నపిల్లలైతే టీ షర్ట్స్ వేసుకొని మంచిగా డాన్సులకి రెడీ అయ్యారనమాట. చాలామంది డీజే అంటే ఫుల్ జోష్ మీద ఉంటారు. ఇక గణపతి నిమజ్జనం అంటే ఇక చూడండి ఎలా ఉందో, కోలాహలంలా ఉందన్నమాట. టీ షర్ట్ల మీద మంచిగా డ్రెస్ కూడా అనమాట. అందరు కలర్స్ పూసుకొని చాలా ఎగ్జైటింగ్ ఉన్నారనమాట. గణపతిని అయితే భద్రాచలం గోదావరిలో నిమజ్జనం చేస్తారు. గోదావరి ఉంది కదా మాకు. ముందైతే ఇప్పుడు ఏలంపాట కార్యక్రమం అయితే స్టార్ట్ అవబోతుంది. అందరూ రంగులు పట్టుకొని తిరుగుతున్నారనమాట.
దినేష్ గారి పాట నాలుగు వేల ఏడు వందల పదహారు రూపాయలు. పాట నాలుగు వేల ఏడు వందల పదహారు రూపాయలు ఒకటోసారి. ఈ యొక్క ప్రసాదాన్ని మన యొక్క పంట పొలాల్లో కూడా వేసుకోవచ్చమ్మా. అలాగే నూతనంగా నిర్మించిన ఇళ్ల పైన కూడా వేసుకోవచ్చు.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका.
లడ్డు ఏలంపాట కార్యక్రమం అయితే అయిపోయింది. ఇతను వస్తున్నారు చూడండి, ఆయన పేరు రాజు. తను లడ్డు ఏలంపాట అయితే పాడుకున్నారనమాట. ఐదు వేల నూట పదహారు రూపాయలకైతే లడ్డు ఏలంపాట వెళ్ళింది. సో మేళాలతోటి వాళ్ళ ఇంటికైతే లడ్డూని తీసుకెళ్తున్నారు. వాళ్ళకి వినాయకుడు ఆశీస్సులు ఎల్లవేళలా కలుగజేస్తాడు. సో ఇప్పుడు ఇంకా వినాయకుడిని నిమజ్జనం ఉంది. ఇప్పుడు గణపతిని ట్రాక్టర్ పైకి అయితే ఎక్కిస్తారనమాట. ఈ కార్యక్రమం ఉంది ఇప్పుడు.
పిల్లలైతే ఇంకా ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఘట్టం అయితే స్టార్ట్ అయిందనమాట. డీజే డా బాంబులు పేలుస్తున్నారు. పిల్లలు ఎంత ఆనందపడుతున్నారో. ఇంకా ఇంకా గణపతిని అయితే ట్రాక్టర్ మీదకైతే ఎక్కియాలని చెప్పి అందరూ పిల్లలు అనమాట, యూత్, ఆ పిల్లలందరూ కలిసి స్నానాలు చేసి గణపతిని అయితే తీసుకొస్తున్నారు. చూడండి, జై బోలో గణపతి మహారాజ్కి జై అని అంటూ ఆ పిల్లలందరూ గణపతిని అయితే తీసుకొస్తున్నారు నిమజ్జనానికి. చూడండి, జై బోలో గణపతి మహారాజ్కి జై. చూశారు కదా ఎలా తీసుకొస్తున్నారు. వీళ్ళే అనమాట కమిటీ మెంబర్స్, పిల్లలు, యూత్, ఒక యూత్ అనమాట. అయ్యో చూ ఇప్పుడు స్టార్ట్ నాకు తెలిసి సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంది టైము. ఇప్పుడు స్టార్ట్ చేస్తే మాకు వన్ ఆర్ టూ అవుతుంది అనమాట. ఊరు మొత్తం ఊరేగింపు చేసి అప్పుడు గోదావరి దగ్గరికి అయితే తీసుకెళ్తారు నిమజ్జనానికి. చూశారు కదా, ఎక్కిస్తున్నారు ట్రాక్టర్ అయితే. అందరి పిల్లలు అందరు కలిసి చాలా మంచిగా జరిగింది. తొమ్మిది రోజులు కూడా మంచిగా తొమ్మిది రోజులు రకరకాల నైవేద్యాలతో ఆ స్వామివారిని ఆశీస్సులు మాకెప్పుడు అందిస్తూ మంచిగా గో డైలీ కూడా పూజలతోటి చాలా బాగా జరుపుకున్నామన్నమాట. మీ అందరికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాము. ఎప్పుడైనా మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చే గణపతి పూజ, మొదటి మనం ఏ పూజ చేయాలన్నా గణపతికి చేశాకే ఆ పూజ స్టార్ట్ చేస్తాము. అంత భక్ అంత ఎక్కువ అన్నమాట గణపతి దేవుడు. చూసే చూడండి పిల్లలైతే ఎలా చూస్తున్నారో. ఇంకా ఎక్కడం అయితే జరిగింది, ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. అందరూ బిందెలతో నీళ్ళు తీసుకొని రెడీగా ఉన్నారు. కొబ్బరికాయ కొట్టి బిందెలతో నీళ్ళు పోసేసి ట్రాక్టర్ని అయితే ముందుకు పంపిస్తారు. చూడండి, అక్కడ ఆల్రెడీ బిందెలతో నీళ్ళు పోసేసి పసుపు కుంకుమ వేసి చక్కగా అగరబత్తీలు వెలిగించేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి స్వామివారిని కదిలిస్తారనమాట. స్టార్ట్ అయితే సో డీజే అయితే ముందే వెళ్ళిపోయిందనమాట. ఆల్రెడీ పిల్లలు డ్యాన్స్లు వేస్తూనే ఉన్నారు. ఒకేళ్ళు ఇక్కడ ఇది జరుగుతుంది, ఒకేళ్ళు డ్యాన్స్లు వేస్తూనే ఉన్నారు. చూడండి, నైట్ అయిపోయిందనమాట. మాకు వచ్చేసరికి అందరూ బిందెలతో నీళ్ళు తీసుకొచ్చారు స్వామివారికి. చాలా మంచిగా జరిగింది. తొమ్మిది రోజులు కూడా చాలా బాగా జరిగింది.
ఓయ్ కండ్లకు కాటుక పెడితే కన్యాకుమారిని నా.
D J D J D J Sai From Chodavaram. Match, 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 match.
उसका पता दे जरा मुझको बता दे, मैं उससे मिलूंगा, तुम्हारे मिला दे, मिला दे।